Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. మరణం తర్వాత జీవితం ఉందా? మరణించిన తర్వాత ఏమవుతుందో ఎవరికి తెలుసు? కాబట్టి ఇక్కడే మనం ఎంజాయ్ చేయాలి అనేటువంటి నానుళ్ళు చాలామంది ఉన్నారు. బైబిల్ తెలియజేస్తుంది. ప్రసంగి ఆరో అధ్యాయము పన్నెండో వచనము, నేరులు తమ దినములన్నీ వ్యర్థముగా గడుపుకుని మనుషులు బ్రతుకుండు ఏది వారికి క్షేమకరమైనదో ఎవరికి తెలియను. వారు పోయిన తర్వాత ఏమి సంభవించునో వారితో ఎవరు చెప్పగలరు? వారు పోయిన తర్వాత ఏం జరుగుతుందో ఎవరికి తెలుసు? కాబట్టి మరణం తర్వాత ఏమీ లేదు అని చాలామంది అనుకుంటూ ఉన్నారు. కానీ బైబిల్ గ్రంథం ఖచ్చితంగా మనం గత ఎపిసోడ్లో మనం జ్ఞాపకం చేసుకున్నాము, మరణం తర్వాత లైఫ్ ఉంది. ఆ లైఫ్ అనేది చాలా కాలం బ్రతుకుతాం. సముద్రం ఎంత గొప్పదో, సముద్రం ఎంత పెద్దదో అంత లైఫ్ మనకి ఉంది, అన్లిమిటెడ్ లైఫ్ ఉంది. కాబట్టి ఈ భూమి మీద జీవించే జీవితం అరవై డెబ్బై ఎనభై అయితే చాలా తక్కువ అని మనకు బైబిల్ గ్రంథం అర్థమవుతుంది. అయితే ఇప్పుడు వినండి, మరణించిన తర్వాత మనిషికి లైఫ్ ఉందంటే ఖచ్చితంగా లైఫ్ ఉంది. ఏం జరుగుతుందో ఎవరో తెలియదు కాబట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా వారి వారి ఆచారాల ప్రకారం ముందుకు వెళుతూ ఉన్నారు. కానీ బైబిల్ కొన్ని గ్రంథాలలో, మన బైబిల్ గ్రంథాలలో ఏం జరుగుతుందో మనకు ఖచ్చితంగా తెలియబడింది. కాబట్టి ఇవి పరిశీలనగా చదువుకొని మనం సరి చేసుకొని సిద్ధపాటు చేసుకొని వాక్యం సెలవిస్తుంది. మనిషి చనిపోయిన తర్వాత శరీరం నుండి వేరైపోయిన ఆత్మ మనిషి చనిపోయిన తర్వాత మరి ఏదో ఒక రీతిగా పుడుతుందా అని మనం గ్రహించినట్టయితే, మనిషి చనిపోయిన తర్వాత ఈ ఆత్మ వేరే రీతిగా పుట్టడానికి అవకాశం లేదు. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము, సామెతలు ఇరవై ఇరవై ఏడో వచనంలో రాయబడింది. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము అంటే మనకి ఇచ్చిన ఆత్మ, ఆయన నాసికారంధ్రంలో ఊదిన ఆత్మ, అది దేవుడు బహుమానంగా దీపంగా మనం జీవించడానికి సామర్థ్యం కలిగినట్లుగా ఆయన ఆత్మనిచ్చి, అంటే మనలో నివాసం చేస్తుంది ఇప్పుడు దేవుని యొక్క ఆత్మ. కాబట్టి నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము. ఇది ఒకవేళ మరణిస్తే ఈ ఆత్మ డైరెక్ట్గా పరలోకానికి కానీ పాతాళానికి కానీ వెళ్ళాల్సిందే కానీ మరలా వేరే ఒక జంతు రూపంలో ఇన్కార్నేషన్గా పుట్టే అవకాశము లేదు. వేరే జంతువుగాను, పాపం చేసిన దాన్ని బట్టి పురుగుగాను జంతువుగాను ఏదో విధంగా పుడతారు అనేటువంటి పాపాన్ని బట్టి కర్మను బట్టి పుడతారని ప్రజలందరూ చాలామంది నమ్ముతున్నారు. అయితే ఈ విధంగా పుట్టే అవకాశం లేదు. ఎందుకంటే దేవుడు మనిషిని తన రూపంలో చేసుకు, మన రూపం ఎలాంటిదంటే దేవుని పోలిక. ఆదికాండం ఒకటో అధ్యాయము ఇరవై ఆరో వచనం ఇరవై ఐదో వచనం చూస్తే దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను. దేవుడు మనల్ని ఎలా చేసుకుంటే ఆయన స్వరూపం అంటే మనం ఎలా ఉంటామంటే అచ్చంగా దేవునిలాగా ఉంటాం. దేవుడు ఎలా ఉంటే ఒక మనిషిలాగా ఉంటాడు. కాబట్టి దేవుని రూపము ఏ ఎలాంటి రూపము కాదు, మనుషుల రూపము లాంటిది. కాబట్టి ఇప్పుడు మనిషి చనిపోతే పురుగులుగాను ఎలుకలుగాను పందులుగాను పుట్టే అవకాశము లేదు. ఎందుకంటే అవి కావలసినన్ని దేవుడు ముందుగానే సృష్టించాడు. నీ శ్రేష్టమైన ఆత్మను పనికిరాని జంతువులోకి పంపించడానికి కుదరదు. ఎందుకంటే ఇప్పుడు వాటిలో మన ఆత్మను పంపించడానికి అడ్జస్టబిలిటీ లేదు. వాటికి శరీరము ప్రాణం ఉంది కానీ స్పిరిట్ ఫామ్ లేదు. కాబట్టి స్పిరిట్ ఫామ్లో లేనప్పుడు స్పిరిట్ అనేది అందులోకి వెళ్ళే అవకాశం లేదు. కాబట్టి మన ఆత్మ పోతే పరలోకం లేదా నరకం, అనగా పరదేశు పాతాళం. కాబట్టి మన ఆత్మను చనిపోయిన తర్వాత దేవుడు పంపించే ప్రదేశము అది పరదేశు కానీ పాతాళము మాత్రము కానే కానీ ఏదో ఒక విధంగా ఇక్కడ పుట్టి ఇక్కడే ఉండే అవకాశం అనేది లేనే లేదు. కాబట్టి ఏ పురుగుగానో ఏ పెట్టే జంతువుగానో అటువంటి మరలా పుట్టే అవకాశం ఈ ఆత్మకి లేదు. ఒకసారి ఆత్మ పుడితే దానికి చావు అనేది ఇంకా ఉండదు, వేరే రూపంలోకి వెళ్ళే అవకాశం అనేది లేదు, గుర్తుపెట్టుకోండి. కాబట్టి మరణం తర్వాత జీవితం ఉందంటే ఖచ్చితంగా జీవితం ఉంది. లూకా సువార్త పదహారు అధ్యాయం పంతొమ్మిది వచనం చూసినట్టయితే మరణం తర్వాత జీవితం ఉందో లేదో, ధనవంతుడేమో పాతాళంలోకి వెళ్ళాడు, పరదేశికేమో ఈ యొక్క పేదవాడైన లాజరు వెళ్ళాడు. కాబట్టి లైఫ్ అనేది తర్వాత షిఫ్ట్ అయిపోయింది, ఇక్కడ నుండి వేరే చోటకి, ఇది పాతాళం కానీ పరదేశం కానీ. కాబట్టి చనిపోయిన ప్రతి ఒక్కరూ ఎక్కడో చోటకి వెళ్ళి జీవించాలంటే మనుషులు ఎక్కడ జీవిస్తున్నారంటే భూమి మీద సజీవులైన వారు అన్ని రకాల జాతుల వాళ్ళు, పాపులు, పరిశుద్ధులు అందరూ జీవిస్తారు. ఆఫ్టర్ డెత్ సపరేట్ అయిపోతున్నారు. ఎక్కడికి? పాపం చేసిన వాళ్ళందరూ పాతాళముకు, దేవుని అంగీకరించి పాపం విడిచిపెట్టి శుద్ధి చేయబడిన వారు నీతిమంతులందరూ కూడా పరదేశికి వెళ్ళి. కాబట్టి మనుషులు ఎక్కడెక్కడ నివాసం చేస్తారంటే పాతాళములో, భూమి మీద, పరదేశంలో, మూడు చోట్ల మన ఆత్మ బ్రతుకుతూనే ఉంటుంది. కానీ చావు మాత్రం లేదు. శ్రేష్టమైన ఈ ఆత్మను నరకములోకి మాత్రం పంపించవద్దు అజ్ఞానం వల్ల. కాబట్టి ఆత్మీయులు మనం తెలుసుకోవాలి. ప్రసంగి గ్రంథం పన్నెండో అధ్యాయం ఏడో వచనంలో ఈ విధంగా రాయబడింది, మన్నైనది వెనుకటి వలె మరలా భూమికి చేరును, ఆత్మ దాని దయచేసిన వాని యొద్దకు దేవుని యొద్దకు మరలా పోవును. ఆత్మ దాని దయచేసిన దేవుని దగ్గరకు పోతుందంట. కాబట్టి ఆఫ్టర్ డెత్ లైఫ్ ఉంది, అది దేవుని నమ్మి దేవుని అంగీకరిస్తే దేవుని దగ్గరికి, లేదంటే పాతాళానికి. కాబట్టి అంతా అయిపోయింది అనుకోవద్దు, చాలా లైఫ్ ఇంకా ఉంది. ఆ లైఫ్ని సంతోషంగా దేవునితో ఎంజాయ్ చేయాలంటే మీరు చక్కగా దేవుని దగ్గర చేరాల్సిందే. చూడండి, మన భూమి మీద జీవించడానికి సంతోషంగా ఉద్యోగం చేసి ఇరవై ఐదు సంవత్సరాలు ప్రయాసపడతాం, తర్వాత ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు ఉద్యోగం చేస్తాం, తర్వాత మరణిస్తాం. ఇక్కడ జీవించడానికే ఎంత ప్రయాసపడితే పరలోకంలో అన్లిమిటెడ్ లైఫ్, సముద్రమంత జీవితము, ఎంతో గొప్ప జీవితం ఉన్న ఈ జీవితాన్ని దీనికోసం మీరు ఎంత ప్రయాసపడుతున్నారు? ఒక గంట ప్రార్థన చేస్తున్నారు, ప్రభువుని అంగీకరిస్తున్నారు, ప్రభుకి ఏదైనా ఇస్తున్నారా అంటే ఏది లేదు. ఏది లేకుండా మనం ఏది సంపాదించుకోలేం. కాబట్టి మనం ప్రభు దగ్గర సమయాన్ని ప్రభు దగ్గర సమయాన్ని కనుక మనం కేటాయించి ప్రభువుని అంగీకరించి ప్రభు దగ్గరికి వస్తే కనుక ఖచ్చితంగా ప్రభు యొక్క రాజ్యాన్ని మనం చేరడానికి అవకాశం. గుర్తుపెట్టుకోండి, జ్ఞాపకం చేసుకోండి. ఎట్టి పరిస్థితుల్లో మీ జీవితాన్ని వ్యర్థం చేసుకోవద్దు. ఆఫ్టర్ డెత్ లైఫ్ అంతా ప్రభుతో ఉండాలని సంతోషపడండి, ప్రభుతో ఉండడానికి వేగిరపడండి.